రమేష్, డాక్టర్ రమేష్ గారు హోమియో మీద చాలా సేవలు చేస్తున్నారు. అలాగే విశాఖపట్నంలో ఉంటా ఈ వ్యవసాయం మీద కూడా మా క్షేత్రానికి కూడా వచ్చారు ఒక పది సంవత్సరాల క్రితం ఎప్పుడో. అయ్యా రావాల్సిందిగా కోరుతున్నాను. అయ్యా బాగున్నారా? సరే.
సభలో ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా Vijaya Ram గారు ఈ ఈ కార్యక్రమం ఇంత పెద్దదిగా ఇక్కడ నిర్వర్తించడం చాలా సంతోషకరమైన విషయం. గత ముప్పై ఏళ్ళుగా నేను చిన్నప్పటి నుంచి ఆవులతోటి ఎక్కువ ఇది ఉంది. గత ముప్పై ఏళ్ళుగా ఈ ఆవులతోటి కొంచెం ఎక్కువ ఆవుల్ని పెట్టుకొని చేస్తూ ఉన్నాను. దీంతో రకరకాల సమస్యల్ని చూస్తూ ఉన్నాము. ఈ సమస్యల్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ అందరికీ ఈ దీన్ని ఈ గో దీంట్లో సంరక్షణ దీంట్లో ఇది అవసరం అవుతుందని చెప్పేసి ముఖ్యంగా ఈ జరుగుతున్న కార్యక్రమాల్లో ఇది తెలియజేయటం కోసం నేను వచ్చాను. ఇందుట్లో గోవుల్లో ముఖ్యంగా ఒక ఈ నా ఈ ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో చూసింది ఏంటంటే ఒక ప్రమాదకరమైన జబ్బులు కొన్ని ఉన్నాయి. ఇది బయట దేశాల నుంచి మనకు వచ్చినాయి, వచ్చి ఇప్పుడు అంతా స్ప్రెడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడున్న ఆవులకన్నిటికీ ఇక్కడ చాలా చాలా పెద్ద సమస్యగా ఇది ఇదవుతుంది. వీళ్ళు టెస్ట్ చేసి దీనికి మందేం లేదు చంపేసేయమని మాకు ఒక ఎనిమిది ఆవులు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఎనిమిది ఆవులకి ఇట్లాగే చేశారు. ఆ పరిస్థితుల్లో అట్లా దీన్ని చంపటం కాదు, దీనికి మేము దీంతో హోమియోతోటి క్లియర్ ఇది చేసుకుంటామని చెప్పేసి అప్పట్లో హోమియో మందు తెప్పించేసి దీన్ని ఆ హోమియో మందుతోటి మీరు నెల నెల వచ్చి టెస్ట్ చేయమని ఒక టెస్ట్ చేపిస్తే ఆ టెస్ట్లో ఒక ఆరు నెలలకి ఈ జబ్బు తాలూకు పాజిటివ్ వచ్చినాయి, మొత్తం నెగిటివ్ వచ్చినాయి. తర్వాత ఈ దీనికి సంబంధించిన ఒక వ్యాక్సిన్ ఒకటి తీసుకొస్తుంటే ఆ వ్యాక్సిన్ వేస్తే ఆ వ్యాక్సిన్ ద్వారా ఇంకా స్ప్రెడ్ చేయటం జరుగుతుంది. ఆ వ్యాక్సిన్ వేసిన ఆవు గనక దూడ గనక పక్కమట ఆవుని ఏదన్నా గాయం నాకినా చేసినా దానికి ఇది వస్తుంది. దీన్ని అందరినీ ఈ విషయంలో అలర్ట్ చేయాలని, దీనిలో ఇట్లా వచ్చిన వాటికి హోమియోతోటి ఒక మంచి మందు ఉన్నది. హోమియోతోటి ఈ మనుషులకు కూడా ఇదే జబ్బు మనుషులకు కూడా వస్తూ ఉంది. ఆ వచ్చినప్పుడు ఈ మందు దానికి మనుషులకు కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ విషయం తెలియజేయాలని నేను మొత్తం ఆవులకి హోమియోతోటే ట్రీట్ చేస్తూ ఉంటాను. ఫుట్ అండ్ మౌత్ వీటన్నిటికి కూడా దీని మీదే ఉంటాను. పోతే ఇది ముఖ్యమైన విషయం అన్నమాట. ఈ బ్రూసెలోసిస్ వస్తే దీని నుంచి ఒక ఆవు ఉంది అంటే దాని నుంచి ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. ఎవరైనా ఈ ఈ ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఉంటే నా దగ్గర ఉంది, నేనే మందేస్తాను ఫ్రీగా. మా దగ్గర ఏమి ఫీజులు అది కూడా ఏమి ఉండవు, నేను దీనికి మందులు ఇస్తాను. ఇవాళే ఒక వెటనరీ డాక్టర్ కూడా చేశాడు, ఆయన దగ్గర చాలా మందికి ఇట్లా ఉంది, ఒక అతను ప దగ్గర పనిచేసే అతనికి కూడా వచ్చిందని. దానికోసం ఇప్పుడు మీరు దృష్టిలో పెట్టుకొని ఈ టెస్టులు చేయించండి. టెస్టులు చేయించి ఏదన్నా ఆవుల్లో ఉన్న దానికి ఇది పోతే ఇప్పుడు చెప్పారు ఒక నాలుగు వందల ఆవులు ఐదు వందల ఆవులు ఉన్న దగ్గర తప్పనిసరిగా ఈ ఒక హాల్లో ఒక ఒక ఇది ఉన్నది అంటే అది అట్లా స్ప్రెడ్ అవుతుంది. దాన్ని కాకుండా ఉండటానికి అది నా దగ్గరికి వస్తే నేను దానికి ఫ్రీగా మందులు ఇస్తాను. ఇది ముఖ్యంగా ఇది దృష్టిలో పెట్టుకోండి అండి. పోతే ఇంకా చాలా వాటికి ఈ హోమియోలోనే పశువులకి మంచి మందులు ఈ ఫుట్ అండ్ మౌత్ రాకుండా వీటన్నిటికీ ఉన్నాయి. హోమియోలో ఎలా మనం ఇబ్బంది పడలేకుండా నేను మొక్కల మీద, పశువుల మీద, మనుషుల మీద హోమియోలో చేస్తున్నాను ఒక ముప్పై సంవత్సరాల నుంచి. చూస్తున్న అనుభవంలో ఇది బాగా ఇదవుతుంది. కొంచెం మనసు పెట్టి ఇంత ముందర హోమియో డాక్టర్లకు కూడా ఈ లక్షణాలు చెప్పినప్పుడు అక్కడ ఈ రకం పొదుగు వాపు వచ్చింది అంటే పొదుగు వాపు సంబంధించింది, లేదు ఇంకొకటి ప్రాబ్లం అంటే వాళ్ళకి సిమ్టమ్స్ కనుక చెప్తే ఏ హోమియో డాక్టర్ అయినా దీనికి మందులు ఇవ్వగలుగుతారు. ఇట్లా దీంతో హోమియోతోటి మీరు వీలైనంత మటుకు పశువుల్లో చాలా మంచి ఇది జరుగుతూ ఉంది. పోతే ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే పశువు ఈ ఆవుతోటి ప్రపంచం మొత్తానికి ఒక డిసీజ్ని ఆపిన ఇది మనకి ఉన్నది సైంటిఫిక్గా. ఎడ్వర్డ్ జెన్నర్ అనే ఆయన ఒక ఆవు నుంచి ఒక వ్యాక్సిన్ తీసి ఆ వ్యాక్సిన్ తోటి ప్రపంచంలో ఉన్న మసూచికాన్ని మొత్తాన్ని సం అదుపులో పెట్టేశారు. ఇప్పుడు ఆ ఆవు నుంచి తీసింది దాంట్లో ఆవులో ఉన్న దీంట్లో ఇంత గొప్ప ఇది ఉన్నది. మొట్టమొదటి వ్యాక్సిన్ అదే మనకి. ఇట్లా ఈ ఆవు కొమ్ములు, ఆవుల కొమ్ముల్లో నుంచి జర్మనీ వాళ్ళు ఒక బ్యాక్టీరియా లాంటిది ఒకటి డెవలప్ చేయించి మన పేడ ఇది పెట్టించి దాంతో ఒక పంట బాగా పండటానికి ఉపయోగపడుతుంది. దాన్ని ఒక కొన్ని నెలలు మట్టిలో పెట్టి తీసి ఇట్లా ఉంది. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ దీనికి కొంచెం సైంటిఫిక్గా కొంచెం ఉంటే ఇంకా మనకి ఇది ఒకటి ఉంటుంది. జర్మనీ వాళ్ళే ఇది చేస్తున్నారు.
ఈ ఒక ఒక రెండు కొమ్ములతోటి ఒక ఎకరం బకెట్లో ఒక ఎకరం నీళ్లు బకెట్లో పేడ నీళ్ళతోటి కలిపి చిమ్మి చేస్తే అక్కడ మంచి పంటలు పండుతున్నాయి అని చెప్పేసి అది ఒకటి బయోడైనమిక్ ఫార్మింగ్ అని చెప్పేసి వాళ్ళు జర్మనీ వాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఏం నేను అడిగాను, ఏమంటే మీరు ఈ కొమ్ముల్లో మీరు ఏమన్నా ఒక బ్యాక్టీరియాని కానీ ఏమన్నా పట్టుకోగలిగారా అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఇంతవరకు పంట అయితే అన్నీ బాగు బాగుంది, మేము ఇప్పటి వరకు అది పట్టుకోలేకపోయాం, ఫలితం మాత్రం మాకు మంచి అద్భుతంగా కనపడుతుంది, ఇది ఎక్కడైతే చేస్తున్నామో అది అని చెప్పారు. ఇది ఇట్లా ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా పశువుల్లో ఈ ఆవుల్లో ఆవు మూత్రము, ఆవు పేడ, వీటిల్లో ఎన్నో విలువైన పదార్థాలు ఉన్నాయి, ఎన్నో విలువ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి ఇది చేశారు. దీంట్లో ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అంటే ఆవుల్ని మనం కొండల మీదకో పొలాల మీదకో వెళ్ళి అవి ఎక్కడన్ని రకరకాల ఆకులు రకరకాల ఇది అన్నీ మేసి వచ్చి ఆ మేసి వచ్చిన పేడలో నుంచి ఆ మూత్రంలో నుంచి ఆ మెడిసినల్ వాల్యూస్ ఉండయి వస్తాయి. కానీ మనం కట్టేసి మేపి వీటిల్లో ఏదో వరిగడ్డేసి ఏదో కాస్త పచ్చిగడ్డేస్తే కాదు, అది రకరకాల మొక్కలు తిని ఆ మొక్కల్లో నుంచి వచ్చిన దీంట్లో నుంచి మనకి ఆ మెడిసినల్ వాల్యూస్ వస్తున్నాయి. ఇట్లా అవకాశం ఉండాళ్ళు ఇట్లా ఏదన్నా కొండలమ్మట ఇట్లా ఉండ వాటిల్లో ఎక్కడన్నా తోలి మేపటానికి వీలైన దీంట్లో అది ఒకటి మంచి దీనిగా ఉంటుందని నేను చూసిన దాంట్లో నేను ఇది గమనించాను. అది ఆవు తింటుంది, తిన్నదంతా కడుపులో నెమరేస్తుంది, నాకు ఫెర్మెంట్ అవుతుంది, ఫెర్మెంట్ అయ్యి దాని బాడీకి అవసరమైందంతా అది వాడుకుంటుంది. ఇక ఈ మెడిసినల్ వాల్యూస్ ఉండవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. ఈ బయటకు వచ్చేసినవన్నీ మనకి మందులుగా ఉపయోగపడుతున్నాయి. ఇది ఇది జరిగితే అక్కడ ప్రత్యేకమైన ఇది ఆ మూత్రంలో ఆ పేడలో ఆ ఆ మెడిసినల్ వాల్యూస్ ఉంటున్నాయి. అని కాకుండా ఏదో మనం చేసిన అన్ని మన ఆవు పెట్టిందే ఆవు పెట్టిందే పేడ, దానికి ఏదో ఎండుగడ్డేసి మేపాము, దాంతో ఈ మెడిసినల్ వాల్యూస్ వస్తాయా అంటే నాకు అది అంత మటుకు నేను అది ఇది కాలేకపోతున్నాను. ఇదండి నా ఉద్దేశం. దీంట్లో ఈ దీంట్లో హోమియో ఒక మంచి దీనిగా పనిచేస్తుంది. ఈ హోమియో వాడుకుంటూ కొంచెం ఇక్కడ దగ్గరలో ఉన్న హోమియో డాక్టర్లకి ఇది కనుక చెప్తే దీంతో ఇది అవుతుంది. ఈ పశువుల మీద ప్రేమ ఉండాళ్ళు హోమియో పశు వైద్యం అని పుస్తకాలు దొరుకుతాయి. ఈ పుస్తకాలు తీసుకొని కూడా ఇది చేయగలుగుతారు ఎవరైనా పశువుల మీద ప్రేమ ఉండాళ్ళు. నేను అట్లాగే పశువుల మీద ప్రేమతోటి ఒక హాస్పిటల్ పెట్టి మనుషులకి, పశువుల నుంచి మొదలుపెట్టి మనుషులకి ఇట్లా ఒక మా హాస్పిటల్లో దగ్గర దగ్గరగా ఒక లక్ష డెబ్బై వేల మంది దాకా పేషెంట్లు ఉన్నారు. అది ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఇట్లా జరుగుతూ ఉంది. ఓ మంచిదిగా ఎక్కడెక్కడ పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇది కొంచెం ఆ పశు వైద్యం అనే పుస్తకాలు కొంచెం హోమియోది తీసుకొని మీరు పశువులకు వచ్చే దాన్ని కాక బాగా గమనించగలగటానికి వీలవుతుంది. అది చూసి చేస్తారని ఇది చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
Nine eight four nine two నా ఫోన్ నెంబర్ అండి, nine eight four nine two seven triple eight nine.